హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటో పట్టుకుని కూర్చున్నాను అనుకుంటున్నారా? అదే ఏంటో చెప్తాను ఈరోజు నేను. ఇదైతే కొరియర్ వచ్చింది. మా ఫ్రెండ్ అయితే ఒక గిఫ్ట్ అయితే కొరియర్ చేశారు. అది ఏంటో చూద్దాం ఈరోజు. ఓకే, నేను ఓపెన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి ఇదేంటో. ఇదిగోండి, ఏంటో చూద్దాము. ఇది ఫ్రెండ్ అయితే నాకు పంపించడం జరిగింది. ఇదిగోండి, ఇదైతే మనం సెల్ఫీ స్టాండ్, ఫోన్కి స్టాండ్ అనమాట పంపించారు. చూసారు, ఇది ఎలా ఉందో ఏంటో చూద్దాం ఒకసారి ఓపెన్ చేసి. ఇదిగోండి, నేనైతే చాలా ఇబ్బంది పడుతున్నాను ఈ స్టాండ్ లేక. నా దగ్గర అయితే ఇప్పటి వరకు స్టాండ్ లేదు. ఇంత ఇబ్బంది పడతాను కదా అనేసి చూసి నా ఫ్రెండ్ అయితే నాకైతే ఇది కొరియర్ చేశారు. తీసుకుని గిఫ్ట్ నాకైతే చాలా నచ్చింది. ఇది చూద్దాం ఒకసారి ఎలా ఉందో. ఇదిగోండి, ఇది ఇంత హైట్ వస్తుంది ఇది. ఇదైతే మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు. దీనికైతే ఒక లైట్ అయితే ఉంది. ఇదిగో చూసారా, లైట్ అయితే చిన్న లైట్ ఉంది ఇక్కడ. చాలా అయితే నచ్చింది. ఇదిగోండి, ఇక్కడ చూసారు కదా, ఒక లైట్ అయితే ఉంది. లైట్ కూడా నేను ఆన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇదిగోండి లైట్ ఆన్ చేశాను. చాలా బాగుంది ఇదైతే లైటు, చిన్న లైటు. మనం దీన్ని ఇలా ఆన్ చేసేసుకుని మనం లైట్ చేసేటప్పుడు ఇదిగో చూసారు కదా, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకుని ఇక్కడైతే ఇదిగోండి స్టాండ్, ఇది స్టాండ్ అయితే ఇలా ఓపెన్ చేసుకుని ఇలా అయితే పెట్టుకుని మనం ఎంత హైట్ అయితే కావాలో అంత హైట్ అయితే ఇలా తీసుకుని లైట్ అయితే ఆన్ చేసుకుని ఇదిగోండి ఇలా పెట్టేసుకోవడం. చూసారు కదా ఎంత బాగుందో. ఇంత మంచి గిఫ్ట్ అయితే పంపించినందుకు నా ఫ్రెండ్కి అయితే చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను నేను. ఇదంతా అర్థం చేసుకుని ఇంత మంచి గిఫ్ట్ పంపించారు. చూసారు కదా ఎంత బాగుందో. చాలా చాలా ధన్యవాదాలు మా ఫ్రెండ్కి. ఇప్పుడు ఇది ఫోన్ ఎలా సెట్ చేయాలి మీకు చూపిస్తాను. ఇదిగోండి, రెండు క్లిప్లు ఉన్నాయి కదా ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడైతే ఇలా ఓపెన్ చేయండి. ఇది వంట చేసేటప్పుడు అయితే నేను చాలా ఇబ్బంది పడేదాన్ని. ఒక చేత్తో అయితే నేను వంట చేసి ఒక చేత్తో ఫోన్ పట్టుకుని చెయ్యాలంటే నాకు చాలా ఇబ్బంది అయ్యేది. ఇవన్నీ నా ఫ్రెండ్కి అయితే తెలిసి నాకైతే ఈ గిఫ్ట్ అయితే పంపించారు. ఇదిగోండి, ఇదైతే ఒక పాత ఫోన్ మీకు చూపించడానికి నేను తీసుకొచ్చాను. ఇదిగో ఇలా పెట్టి, ఇదిగోండి ఇలా పెట్టేసి ఇలా సెట్ చేసేసుకోవడమే. అప్పుడు మనం ఇదిగోండి, మనకి ఎలా వీలైతే అలాగా ఇలా పెట్టేసుకోవడమే. స్టాండ్ కూడా ఎంత హైట్ కావాలో అంత హైట్ ఇలాగ పెంచేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా ఇలాగా. ఇదిగోండి చూసారు కదా, అప్పుడు లైట్ వేసేసుకోవడమే. లైట్ ఉంది కదా, ఈ విధంగా స్టాండ్ పెట్టుకుని ఇలాగా మనం గ్యాస్ దగ్గర ఇలా పెట్టేసుకుంటే వంట చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నాకైతే ఏ ఇబ్బంది ఉండదు, నేను ఈజీగా వీడియోస్ అయితే తీయగలను. ఇప్పుడు నాకు ఎలాగైతే ఏది కూడా ఇబ్బంది లేకుండా చేసుకోగలను నేను వంట అయితే. ఓకే అండి, చూసారు కదా నాకు ఈ స్టాండ్ అయితే ఎంత ఉపయోగపడుతుందో. అలాగే నా వీడియో కన్నా నచ్చితే ఒక లైక్ అయితే చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నా ఫ్రెండ్కి అయితే thank you, thank you, thank you. Okay అండి, బాయ్ అండి.